కూకట్పల్లి నియోజకవర్గం నూట ఇరవై ఒకటవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గొట్టుముక్కల విశ్వతేజ శ్వరరావు పాపిరెడ్డి నగర్లో ముందుగా ఆలయంలో స్వామిని దర్శించుకున్నారు. అనంతరం ప్రచారం ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూకట్పల్లి డివిజన్లో ప్రజలందరూ తమకు బ్రహ్మరథం పడుతున్నారని, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి నాయకులు చేస్తున్న అరాచకాలు చూసి ప్రజలు పూర్తిగా విసిగిపోయారని, అందుకు నిదర్శనమే ఈ రోజు కూకట్పల్లి నూట ఇరవై ఒకటవ division T R S party ward member Mekala Narasingarao Revanth Reddy ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చేరాలని ఆయన తెలిపారు. డివిజన్లో భారీ మెజార్టీతో గెలవబోతున్నామని తమ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ప్రచారంలో నాయకులు మనొల్ల విఠల్, వెంకట్ శివ, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
గురు విష్ణు గురు
ఆ దేవుడు చల్లగా చూడని
గురు సాక్షాత్
పోయి కొబ్బరికాయ కొట్టు.
సహితమామి సాంబ సదాదేవతాభ్యో నమః. నమస్కారాన్ సమర్పయామి.
ఈరోజు క్యాన్వర్సింగ్ అఫీషియల్గా స్టార్ట్ చేయడం జరుగుతుంది. జనాలలో విశేషమైన స్పందన ఉన్నది, మంచి స్పందన ఉన్నది. ఇన్నేళ్ళు ఐదేళ్ల నుంచి వీళ్ళ హనీమూన్ టైంకి ఫుల్ స్టాప్ పెడతానికి రెడీ అవుతుర్రు. జనాలంతా కూడా మంచిగా స్పందిస్తున్నారు. మాకు ఇప్పుడు చూడండి, ఒకసారి మేము పాత పాత క్యాడర్ అంతా ఎప్పుడైతే పి జనార్దన్ రెడ్డికి పనిచేసిందో ఆ క్యాడర్ అంతా ఈరోజు చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా వన్ ట్వంటీ వన్ డివిజన్ నుంచి మంచి మెజారిటీతో మేము గెలవబోతున్నాం. ఆ ఉత్సాహం మాకు ఆల్రెడీ కనబడుతుంది.
నా పేరు Mekala Narasimharao, one twenty one division మాజీ మాజీ వార్డు మెంబర్ను. నేను టీఆర్ఎస్లో ఒక ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అంతకుముందు కృష్ణారావు గారితో ఇరవై ఐదు సంవత్సరాలుగా పరిచయం ఉంది. ఆ టీఆర్ఎస్ పార్టీలో ఏమైందంటే ఈ మధ్యలో సీనియర్ నాయకులకు విలువలు లేకుండా పోతున్నాయి. నాకే కాదు చాలామందికి పోతున్నాయి. అందుకని మేము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
దాదాపు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ సంది టీడీపీ పార్టీకి పనిచేస్తూ స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్యే వెంబడి శిశు శిశునిగా పనిచేసుకుంటూ మరి దయారుగూడ ప్రకాష్ నగర్ అక్కడ ప్రాంతంకి వెళ్ళి కూకట్పల్లి దయారుగూడ ఒకడ వార్డ్ నెంబర్ మరి దాదాపు ఇన్ని రోజులు ఆ పార్టీ నా టీఆర్ఎస్ పరిస్థితి చూసి ఇవాళ షీ ఈ పార్టీ టీఆర్ఎస్ పార్టీ నాకు వద్దు అని చెప్పి ఇలా మా అందరి సమక్షంలో రేవంత్ రెడ్డి గారిని కలిసి ఇలా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని మా పార్టీలో రావడం ఇదే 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 మాకు గెలుపు నాది, ఇదే మేము మాకు గెలుపుకు నాది. వన్ ట్వంటీ వన్ డివిజన్లో మేమంతా కలిసికట్టి ఇంటింటి తిరిగి దండం పెట్టి తిరిగి ఇది అధిక మేయర్తో సీట్ గెలుపుకోబోతున్నాం. ఇలా మాకు.